వర్షాల వలన నష్టపోయిన కుటుంబాలకు నిత్యావసర సరుకుల పంపిణీ చేసిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా నివాస్ న్యూస్. ములుగు జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా నష్టపోయిన నాలుగు వందల తొంభై ఐదు కుటుంబాలకు యునైటెడ్ వే ఇన్ఫోసిస్ సంస్థల ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీలో భాగంగా గోవిందరావుపేట మండలంలోని ప్రాజెక్టు నగర్లో పలు గ్రామాల్లోని నూట నలభై తొమ్మిది కుటుంబాలకు తెలంగాణ శ్రీ వెంకటేశ హరి రాష్ట్ర మంత్రి సీతక్క పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ స్వచ్ఛంద సేవా సంస్థ యునైటెడ్ వే ఆధ్వర్యంలో ప్రతి కుటుంబానికి బియ్యం, పప్పులు, నూనె, గోధుమ పిండి, సబ్బులు తదితర నిత్యావసర సరుకులను అందజేయడం జరుగుతుందని తెలిపారు. బాధిత కుటుంబాల అవసరాలను దృష్టిలో ఉంచుకుని తక్షణ సహాయాన్ని అందించడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం భారీ వర్షాల వలన పలు గ్రామాల్లో ప్రజలు నష్టపోతున్నారు. ఇలాంటి క్లిష్ట సమయంలో ప్రభుత్వంతో పాటు సేవా సంస్థలు ముందుకు రావటం అభినందనీయమని, ఏ ఒక్క కుటుంబం ఆహారం లేక ఇబ్బందులు పడకుండా నిత్యావసర సరుకులను అందించే విధంగా చర్యలు తీసుకుంటామని, వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులకు కూడా అవసరమైన సహాయం అందించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, యునైటెడ్ వే ఇన్ఫోసిస్ సంస్థల ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కరోనా అప్పటి నుంచి, కరోనా వచ్చినప్పటి నుంచి నాకు దోస్తులు అయిపోయారు వీళ్ళు, యునైటెడ్ వే ఆఫ్ ఇండియా వాళ్ళు. ఏ కష్టం వచ్చినా వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి ఇచ్చేది. సరే, ఈసారి కూడా మన ములుగు ఏరియాకి వచ్చి చేస్తున్నందుకు వాళ్ళ యునైటెడ్ వే ఆఫ్ ఇండియా మరి సోదరుడు రాము లేకున్నా రాము గారికి, అదేవిధంగా మన రామ్ రామ్ ఆ రాము ఆ రాము గారికి, అదేవిధంగా హెల్ప్ చేసిన ఇన్ఫోసిస్ సంస్థ ఆదిత్య మరియు ఇతర సోదరులకు అందరికీ, గ్రామస్తులకు, పెద్దలకు, పోలీస్ అధికారులకు, మహిళలకు, మీరు పొద్దున్న నుంచి చూస్తా ఉన్నారు. మేము పొద్దుగాల వచ్చినా కానీ అప్పుడు ఎవరు రాలే. అందరికీ నమస్కారాలు. మరి సమ్మక్క సారలమ్మ దగ్గర పెద్ద ఎత్తున సీఎం గారు కూడా తొందరలోనే అక్కడికి వస్తా ఉన్నారు. మన ఏరియా అంతా డెవలప్ కావాలంటే అక్కడ కూడా ఇంకా వన్ వెయ్యేళ్ళు గుర్తుండేటట్టుగా మంచి నిర్మాణం జరగాలి గుడి అని ఆ ఆర్కిటెక్చర్స్ తీసుకొచ్చి వాళ్ళంతా చూపించడం జరిగింది. కాబట్టి అందుకే లేట్ అయింది. అదేవిధంగా పంట నష్టపోయినటువంటి రైతులు కానీ, ఇల్లులు పోయిన వాళ్ళది కానీ తప్పకుండా లిస్ట్ తీసుకొని ఇంకా కొన్ని ఇల్లులు కూడా మనకు శాంక్షన్ అయినాయి. కాకపోతే ఇది ఎక్కడ కట్టుడు అనేది ఒకటి ప్రాబ్లం ఉండే, దాన్ని కూడా దసరా తర్వాత ఇప్పుడు వర్షాలు పడే కాలంలో ఇల్లులు తీస్తే మళ్ళీ ఎక్కడ ఉండాలనేది ఉంటుంది. కాబట్టి పండుగ తర్వాత ఒక మీటింగ్ పెట్టి మన వాళ్ళందరికీ కూడా సంపూర్ణంగా ఇల్లులు ఇచ్చి మాక్సిమం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు వర్షాల మూలంగా నష్టపోయిన వాళ్లకు చిన్న సాయం చేస్తున్నాం. అదేవిధంగా మహిళలకు కూడా మనకు వడ్డీ లేని రుణాలు వస్తా ఉన్నాయి. ముఖ్యంగా మహిళా సంఘాలలో అందరు చేరండి. మహిళా సంఘాలలో ఉంటే వడ్డీ లేని రుణాలు వస్తాయి. ఇవాళ ఇల్లు వచ్చింది కానీ మీకు కట్టుకునే స్తోమత లేదు ఉదాహరణకు. అప్పుడు ఏం చేస్తారు, మహిళా సంఘం ద్వారా లక్ష రూపాయలు ఇప్పిస్తున్నాం. మళ్ళా బేస్మెంట్ మీ అంతా లేవంగానే మళ్ళీ గవర్నమెంట్ ఇస్తుంది, మళ్ళీ వాళ్ళ అప్ప వాళ్ళు ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోయింది అనుకో, మహిళా సంఘంలో ఉన్న అక్క, లేదా ఏదో పాము గుట్టో వాగుల పడో ఏదన్నా అయ్యి వాళ్ళకు పది లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇన్సూరెన్స్ పెట్టిండు మన రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చిన తర్వాత మన గవర్నమెంట్.
తర్వాత వాళ్ళకు స్పెషల్ గా చీరలు కూడా నేయించడం జరిగింది. గుర్తు మహిళా సంఘం సభ్యురాలు ఎక్కడికైనా పోగానే ఏడికి పోయినా ఈమె మహిళా సంఘం సభ్యురాలని గుర్తింపు ఉంటే ఒక గౌరవం ఉండాలని. అట్లా లోన్ తీసుకొని కూడా చనిపోయింది అనుకో మహిళా సంఘంలో రెండు లక్షల వరకు వాళ్ళకు లోను అడిగకుండా బ్యాంకులలో గవర్నమెంటే కడతట్టు కూడా మాఫీ కూడా చేయడం జరుగుతుంది. అట్లా మొన్న ఇక్కడ మొట్లగూడెంలో కూడా ఒక ఈ ఇస్తారాకులో పెట్టిన మన ఏరియాలో కూడా మనకు అవకాశం ఉంటే ఒక కంపెనీ కూడా రెడీ ఉంది ఇవ్వడానికి. మీరు ఇక్కడ ఎందుకంటే ఇస్తారాకులకు ఇటు గిరాకీ బాగానే వస్తుంది. ఇక్కడ రెండు రోజులకు ఒక ఇద్దరు ముగ్గురు ఆడ కూర్చోండి అందరు అనుకోని అవి అమ్మొచ్చు. ఎందుకంటే రోజు భక్తులు పోతా ఉంటారు, లేదా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే, లేదా ఏదైనా షాప్ దారులతో కూడా టైఅప్ అయ్యి వాళ్ళకి ఇచ్చినా మీకు పైసలు వస్తాయి. కాకపోతే ఆకు ఇక్కడ ఏం ఆకు దొరుకుతుంది, పాయటాకు దొరుకుతుందా దొరకదా అనేది ఒకటి మనం చూసుకోవాలి. మరి మొట్లగూడెం వాళ్ళది ఎంత నడుస్తుందా లేదా ఇంకా వాళ్ళు ఎవరు చెప్పలేదు. నేను మళ్ళీ.